రుణమాఫీలో కూడా రెండు లాభాలు ఉంటాయి రైతుకు. ఒకటేమో లక్ష రూపాయలు అప్పు మాఫీ, రెండవదేమో ఎకరానికి పదివేల పెట్టుబడి సహాయం. రెండు ఎకరాలుంటే ఏడాదికి ఇరవై వేలు వస్తాయి, ఐదేళ్ల మీద లక్ష రూపాయలు వస్తాయి. లక్ష రూపాయలు రుణమాఫీ, లక్ష రూపాయలు పెట్టుబడి సహాయం వస్తుంది. అదేవిధంగా ఒక్క రూపాయి కట్టకుండా రైతుకు ఐదు లక్షల రూపాయల బీమా కూడా వస్తుంది. మరి ఇవన్నీ రావాలంటే టీఆర్ఎస్ పార్టీతోనైతుంది. ఎన్నడన్నా రైతులకు ఈ రకంగా పదివేల రూపాయలు ఇవ్వాలనే ఆలోచన సోయి కాంగ్రెస్ పార్టీలకు వచ్చిందా? ఇవాళ మన నాయకుడు రైతు కనుక, రైతు బిడ్డ కనుక ఇవాళ రైతుల కోసం ఆలోచన చేయగలిగినాడు. అదేవిధంగా మన సింగూరు సింగూరు కూడా కాళేశ్వరం కలుపుతున్నాం. ఒక్కసారి సింగూరు కాళేశ్వరం కలిస్తే ఇక మన హల్దీ మన మంజీరా ఎండదిగా, మన హల్దీ ఎండు ఉండదు. మీరు అప్పుడప్పుడు గణపురంకు నీళ్లు ఉంటే ఆ నీళ్ల మీద కౌడిపల్లిలో, శిల్పిచేయడంలో, మా వెల్లుర్తోలో ఆ నీళ్ల మీద ఆధారపడి పంటలు పండించుకుంటారు. కానీ నీళ్ళు ఎప్పుడు వదులుతారా అని చూస్తున్నారు. ఒక్కసారి కాళేశ్వరం సింగూరు కలిస్తే ఆ దార ఆగదిగా, ఆ హల్దీ దార పోతూనే ఉంటది. హల్దీకెళ్ళి మంజీరా, మంజీరాకెళ్ళి దార పోతుంటది. అప్పుడు ఏమైతుంది? మీ బోరు ఎండది, ఇక మీ బావి దగ్గరగా. వాగులలో బోర్లు వేసిండ్రు, వాగులలో బావిలు తవ్విండ్రు, నీళ్లు వస్తే పంట వండినట్టు, నీళ్లు రాకపోతే ఎండినట్టు. ఇప్పుడు కాళేశ్వరం మంజీరా, కాళేశ్వరం సింగూరు కలిస్తే ఇక ఆ వాగులో దార ఆగది. అప్పుడు మీకు రెండు పంటలు కూడా సస్యశ్యామలంగా పండుతాయని చెప్పి నేను మీకు మనం చేస్తా ఉన్నాను. సో అలాంటి మంచి పనులు మన టీఆర్ఎస్ పార్టీతో సాధ్యమైతే తప్ప వీళ్ళతో కాదు. ఇవాళ కేసీఆర్ కిట్టు, ఇవాళ సర్కారు దవాఖానకు పోతే పన్నెండు వేల రూపాయలు ఇచ్చి కేసీఆర్ కిట్ ఇస్తుంది టీఆర్ఎస్ పార్టీ. ఈ కాంగ్రెస్ వాళ్ళు ఎప్పుడు ఇచ్చినారు? ప్రైవేట్ దవాఖానలో పెంచి పోషించారు. ఇవాళ కంటి వెలుగులు పేదవాళ్లకు ప్రతి ఒక్కరికి కూడా కంటి వెలుగులు ప్రసాదించిండు మన కేసీఆర్. కాంగ్రెస్ వాళ్ళు అయితే కన్ను కొట్టే సిద్ధాంతం. రాహుల్ గాంధీ ఎడగొట్టిండు కన్ను, పార్లమెంట్ లో కన్ను కొట్టిండు. ఏ చంద్రబాబు ఏం సిద్ధాంతం? రెండు కళ్ళ సిద్ధాంతం. కన్ను కొట్టే సిద్ధాంతముడు, రెండు కళ్ళ సిద్ధాంతములు ఒకటే. ఇప్పుడిగా ఇద్దరు కలిసి బయలుదేరు. ఇవాళ తెలంగాణ ప్రజలకు కావాల్సింది కన్ను కొట్టేటోడు రెండు కళ్ళ సిద్ధాంతములు కాదు, కంటి వెలుగులు ప్రసాదించే కేసీఆర్ నాయకత్వం కావాలి. కంటికి రెప్పలాగా తెలంగాణ ప్రజల్ని కాపాడుకునే కేసీఆర్ నాయకత్వం కావాలని చెప్పి ఇవాళ ప్రజలు కోరుకుంటున్నారు. ఈ కాంగ్రెస్ వాళ్ళది జూటా మాట, ఏ రోజు కూడా మాట మీద నిలబడరు. ఏం చెప్పిందో మీకు తెలియదా? ఇదే సునీతమ్మ నేను గెలిస్తే తండాలు గ్రామ పంచాయతీలు చేస్తా అన్నది, చేసిందా?
నేను గెలిస్తే ఆరు కిలోల బియ్యం ఇస్తానది, ఇచ్చిందా? నేను గెలిస్తే పగటి పూట తొమ్మిది గంటల కరెంటు రైతులకు ఇస్తానది, ఇచ్చిందా? అంటే మాట తప్పుడు కాంగ్రెస్ అలవాటు. మళ్ళీ ఇప్పుడు వచ్చిందిగా మేము ఇది చేస్తాము అది చేస్తాం మాయ మాటలు చెప్తున్నారు. నువ్వు రెండు వేల తొమ్మిదిలో ఏం చెప్పినావు? చెప్పిన దాంట్లో ఒక్కటన్నా అమలు చేసినావా అని ఉప్పు నిలదీయండి. రెండు వేల తొమ్మిదిలో మేము గెలిస్తే తొమ్మిది గంటల పగటిపూట కరెంట్ అన్నారు, ఆరు కిలోల బియ్యం అన్నారు, తండాలు గ్రామ పంచాయతీలు అన్నారు, ఒక్కటి కూడా అమలు చేయలేదు. ఇలా మనం ఇచ్చినాం. టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక తండాల్ని గ్రామ పంచాయతీ చేసింది. మా ఎస్టీల కళ, చాలా రోజుల కళ మా లంబాడీని నిజం చేసింది టీఆర్ఎస్ పార్టీ అని మనం చేస్తా ఉన్నాం. ఈ రకంగా ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాం. ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా కళ్యాణ లక్ష్మి తెచ్చినాం, రైతు బంధు తెచ్చినాం, రైతు బీమా తెచ్చినాం, ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలు మనం తీసుకొచ్చినాం. మా ఆటో డ్రైవర్లకు పన్ను రద్దు చేస్తామన్నాం, ఆటోలన్నిటికీ పన్ను రద్దు చేసినాం. మా రైతులు ట్రాక్టర్లు వాడుకునే మా రైతాంగానికి ట్రాక్టర్లకు ట్యాక్స్ రద్దు చేస్తామన్నాం, ఇవాళ ట్రాక్టర్లకు కూడా ట్యాక్స్ రద్దు చేసింది టీఆర్ఎస్ పార్టీ అని మనం చేస్తున్నాం. ఇలా చెప్పుకుంటూ పోతే నాలుగు వందల సంక్షేమ కార్యక్రమాల్ని చేసిన ఘనత టీఆర్ఎస్ పార్టీకి ఉన్నది. మరి ఇంత బాగా పనిచేసిన కేసీఆర్ గారిని మదన్ రెడ్డి గారికి ఓటేసి మీరందరూ కూడా దీవించారని కోరుకుంటూ జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. మదన్ రెడ్డి అంటూ చెప్పినట్టు ప్రతి మండలానికి కూడా వస్తా, ప్రతి మండలంలో కూడా సభ ఏర్పాటు చేసుకుందామని కూడా మనవి చేస్తూ జై తెలంగాణ.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.